యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, నీ కన్నీళ్లను తలుసుకొని నాకు సంపూర్ణమైన ఆనందము కలుగుతున్నది. పౌలు గారు చెప్పేటువంటి మాట. పౌలు తిమోతితో చెబుతున్నాడు, నీ కన్నీళ్లను తలుసుకొని నాకు సంపూర్ణమైనటువంటి ఆనందము కలుగుతున్నది. ఈ తిమోతిని పౌలు గారు ఎప్పుడు కనుగొన్నాడంటే అపోస్తుల కార్యము 16వ అధ్యాయంలో పౌలు దెర్బేకునకు లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. చూశాడా? పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. పౌలు అందుకే తిమోతికి రాసిన రెండో పత్రిక అంటాడు, లుస్త్రలో నాకు కలిగినటువంటి హింసలను నువ్వు చూసిన వాడివై నన్ను వెంబడించితివి, కానీ ప్రభువు అట్టి హింసలలో నుండి నన్ను తప్పించిన. ఎక్కడా? లుస్త్రలో నాకు కలిగినటువంటి హింసలను నీవు తెలుసుకొనిన వాడివై నన్ను వెంబడించితివి. అప్పుడు పౌలు లుస్త్రలో అనే పట్టణములో ఈ వ్యక్తిని కనుగొన్నాడు. అతడు లుస్త్రలోను ఈకొనియలో ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను కనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను. వారాయా పట్టణం ద్వారా వెళ్ళుచు యెరూషలేములోనున్న అపోస్తుల పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి. కనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించి ఉండెను. పౌలు మళ్ళీ ఈ వాళ్ళ తండ్రి తిమోతి యొక్క తండ్రి ఎవరంటే గ్రీకు దేశస్థుడు, గ్రీసు దేశస్థుడు. తల్లి ఎవరంటే ఒక యూదురాలు. అందుకే ఈయన వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచే లేఖనములను నేర్చుకున్నటువంటి వాడు, బాల్యము నుండే లేఖనములను ఎరిగినటువంటి వ్యక్తి. అందుకే ఈ బాల్యము నుండి ఎరిగినటువంటి వ్యక్తి, పౌలుకు నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి. ఆయన అంటాడు, నీ కన్నీళ్లను తలుసుకొని నాకు సంపూర్ణమైన ఆనందము కలుగుచున్నది అంటాడు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము సారీ, తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 3 నుంచి 5 వరకు, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుసుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రెయ్యింబగులు ఆపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితరుల ఆచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని యెడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వైన లోయిలోను నీ తల్లి అయిన యునోకులోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢీగా నమ్ముచున్నాను. చూశారండి, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నాను. పౌలు గారు అంటున్నాడు, నా ప్రార్థనలో నిన్ను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటున్నాను, ప్రతి దినము జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలుసుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నేను చూడవలనని రెయ్యింబగులు అపేక్షించుతున్నాను. నీ కన్నీళ్లను తలుచుకొని, ఎందుకు కన్నీళ్ళనంటే తిమోతి పట్ల తిమోతికి పరిచర్య నిమిత్తం ఉన్న భారము, తిమోతి కార్చేటువంటి కన్నీళ్ళు లోక సంబంధముగా కాకుండా పరిచర్య నిమిత్తము అతను కన్నీళ్లు కారుస్తున్నాడు. పరిచర్య నిమిత్తం అతను కష్టపడుచున్నాడు. ఆ కన్నీళ్లను ఈయన జ్ఞాపకము చేసుకొని నాకు సంపూర్ణమైన ఆనందము కలగవలెనని నిన్ను చూడవలెనని రెయ్యింబగులు అపేక్షించుచున్నాను. కారణము ఎందుకు నేను రెయ్యింబగులు అపేక్షించుచున్నానంటే నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును చూసి అంట. నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని, నిష్కపటమైన విశ్వాసం, విశ్వాసం వేరు, నిష్కపటమైన విశ్వాసము, కపటము లేని విశ్వాసి తిమోతి. అందుకే నా పితృ ఆచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడునై ఉన్నాను. ఆ విశ్వాసము నీకేవైతే నిష్కపటమైన విశ్వాసముందో ఆ విశ్వాసం మొదట నీ అవ్వైన లోయిలోను నీ తల్లి అయిన యునోకులోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢీగా నమ్ముచున్నాను. నిష్కపటమైన విశ్వాసము తన అవ్వైన తన అవ్వలోను తన తల్లైన యునైకులోను, అంటే తన అవ్వైన లోయిలోను తన తల్లైన యునేకులోను వసించెను. చూశారండి? అందుకే ఈయన పడేటువంటి పరిచర్యకు పడేటువంటి శ్రమలను చూసి ఈయన చాలా ఆనందము కలిగి ఉన్నాడు. ఎందుకంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 23వ వచనంలో మన సహోదరుడైన తీమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి, అతడు శీఘ్రముగా వచ్చిన యెడల అతనితో కూడా వచ్చి మిమ్మును చూచెదను. చూశారండి, జైల్లో వేశారండి. పౌలుతో కూడా తీమోతిని జైల్లో వేసినప్పుడు తీమోతికి బెయిలు దొరికింది. దీన్ని ఏమంటారంటే బెయిల్ అంటారు. బైబిల్ గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఒక వ్యక్తిని రిలీజ్ చేయాలంటే షూరిటీలు ఖచ్చితంగా ఉండాలి. పౌలును చెరసాల్లో వేసినప్పుడు యాసోన్ అనబడిన వ్యక్తి షూరిటీలు, జామీనుదారులుండి అతన్ని విడుదల చేశారు. అయితే ఇక్కడ తీమోతికి విడుదల దొరికింది. అంటే దీని అర్థము తీమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి. అంటే అర్థమైందంటే తీమోతికి బెయిలు మంజూరైనది. అంటే ఈ భాషలో చెప్పాలంటే బెయిలు మంజూరైనది. ఒకవేళ దాని ఉద్దేశము నాకు కూడా బెయిల్ వస్తే నేను కూడా అతనితో శీఘ్రముగా వచ్చి మిమ్ములను చూడగోరుచున్నాను. అంటే A1 ఎవరు? అపోస్తులైన పౌలు A1. ఈయన ఈ లాంగ్వేజ్లో చెప్పాలంటే పౌలు గారు A1, Timothy A2. A2కు బెయిల్ వచ్చింది, A1కు రాలేదు. అందుకే ఈ పౌలు గారు ఇలాగూ చెప్పుచున్నాడు. పౌలు గారు తీమోతి పట్ల కలిగినటువంటి భారము, ఆయన ఎలా ఉండమని చెబుతున్నంటే పౌలు తీమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల మనుషులకు, నమ్మకమైన మనుషులకు అప్పగించుము. 3వ వచనంలో క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించుము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించుము. 4వ వచనంలో సైనికుడెవడు యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. సైనికుడెవడు యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వానిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు అని పౌలు గారు చెప్పుచున్నాడు. 5వ వచనంలో మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమము ప్రకారము పోరాడకుంటే వానికి మళ్ళీ కిరీటము దొరకదు. చూశారా? మంచి సైనికుడు వలె నువ్వు శ్రమపడుము. నీవు ఒక సైనికుడివి. ఎవరి సైనికుడు అంటే క్రీస్తు యొక్క సైనికుడివి, సువార్త ప్రకటించేటువంటి సైనికుడివి. ఆ సైనికుడు ఎలా పోరాడతాడో, పోరాడునప్పుడు నియమము ప్రకారము పోరాడకుంటే కిరీటము దొరకదు.
మంచి పోరాటము పోరాడకుంటే కిరీటము దొరకడు. అందుకే తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, నేనిప్పుడే పానార్పణము చేయబోచున్నాను, వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, ఇక మీదట నా కొరకు జీవ కిరీటము దాసబడి ఉన్నది. నా కొరకే కాకుండా ఆ దినమందు మళ్ళీ ప్రభు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు కొరకు ప్రత్యక్ష కొరకు ఎదురు చూసుచున్న వారందరికీ కూడా ఆ కిరీటము దొరకబడుతుందని పౌలు తిమోతికి ఆ కిరీటము గురించి చెప్పుచూ ఈ యొక్క ఉత్తరము రాయటం మనం చూస్తున్నాం. అందుకే ఆయన అంటున్నాడు, నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణమైన ఆనందము కలుగుచున్నది, నిన్ను చూడవలనని రెయ్యింబగులు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితరుల ఆచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వైన లోయిలోను నీ తల్లి అయిన యునోకిలోను వసించుచున్నది, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా, అంటే రూఢిగా అంటే అర్థమైంది, ఖచ్చితముగా నమ్ముచున్నానని పౌలు గారు చెప్పేటువంటి మాటలు ఈ యొక్క లేఖనంలో స్పష్టంగా వ్రాయబడినాయి. అందుకే మనము నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణమైన ఆనందం. కొంతమందికి అయితే నేను ఏదో కష్టాలలో, బాధలలో, శ్రమలలో ఉంటే నా కన్నీళ్లను తలుచుకొని వాళ్ళు భరతనాట్యాలు వేస్తున్నారు. నేను సువార్త నిమిత్తము కష్టపడి శ్రమలు, హింసలు, బాధలు, అవమానాలు పొందుతుంటే వాళ్లకు నేను కన్నీళ్లు కారుస్తుంటే నా కన్నీళ్లను తలుచుకొని వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. కొంతమంది 5 స్టారు 7 స్టారు హోటల్లో డ్యాన్స్ చేస్తున్నారు. అరే, David Paul మీద కేసులు ఉన్నాయంట, ఛార్జ్షీట్ ఫైల్ అయిందంట, ఇక డేవిడ్ పాల్కు జైలు శిక్ష పడుతుందంట, David Paul కోర్టుకు తిరగాలంట అని చెప్పి కొంతమంది నాట్యాలు ఆడుతున్నారు. కొంతమంది దొంగ బోధకులు Satish Kumar లాంటి వాళ్ళు చాలామంది నా మీద కేసులు పెట్టడానికి వచ్చారు. చాలామంది వచ్చారు. నా శత్రువులు చాలామంది ఉన్నారు. వాళ్లకు నా యొక్క కన్నీళ్లు తలుసుకొని ఆనందము కలగాలనుకుంటున్నారు. అయితే నేను David Paul అనబడిన వ్యక్తి సువార్త నిమిత్తము నేను కన్నీళ్లు కారుస్తున్నాను. నేను దాదాపు ఈ సంవత్సరంలో 60 మందికి బాప్తీసాలు ఇచ్చాను. ఈ 60 మంది బాప్తీసాలు తీసుకున్నటువంటి వాళ్ళు, ఇంతకు మునుపు ఆల్రెడీ బాప్తీసాలు తీసుకున్న వాళ్ళు, క్రీస్తు సంఘము సత్యము అని అంగీకరించి బలవంతము చేయక వారికి వారే రక్షణ పొందుటకు మేమేమి చేయవాలని చెప్పి వాళ్ళు బాప్తీసం పొందారు. వాళ్ళే మాకు బాప్తీసం ఇవ్వండి, క్రీస్తు సంఘమే సత్యము, దానిలోనే నిత్య జీవము, అదే నిజమైన సంఘమని చెప్పి 60 మంది బాప్తీసాలు తీసుకున్నారండి. ఇది వాస్తవం, ఇది వాస్తవము. కానీ కొంతమంది నా శత్రువులు నా మీద కేసులు పెడుతూ నన్ను జైల్లో పెట్టాలని, నన్ను చంపాలని, నా ఇంటిలో నిద్రపోతుంటే పామును వదిలి యాసిడ్ పోసి డ్రగ్స్ పెట్టి ఆ డ్రగ్స్ కేసులో నన్ను ఇరికించి జైల్లో పెట్టాలని దాదాపు 2 సంవత్సరాలు నన్ను వేధించారు చంపటానికి. కానీ ప్రభువు గొప్పవాడు. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, నీవు నన్ను హింసిస్తే Satya Vakyamu ఆగిపోతుంది అనుకోవటము కేవలము నీ భ్రమ మాత్రమే. David Paul అనబడినటువంటి వ్యక్తి దేవునికి అవసరమైతే, దేవునికి అవసరము కాబట్టే 60 బాప్తీసాలు ఇచ్చాను. ఒకవేళ దేవునికి అవసరముగేనా లేకుంటే ఒక్క వ్యక్తికి కూడా నేను బాప్తీసం ఇచ్చేవాడిని కాదు. సహోదరులారా, నన్ను హింసిస్తే Satya Vakyamu ఆగిపోతుందని అనుకోవటము నీ భ్రమ. నీవు David Paul అనబడిన వ్యక్తి మీద కేసులు పెట్టగలవు, కొట్టగలవు, హింసించగలవు, చంపించగలవు. కానీ సత్యవాక్యం అనేది 2000 సంవత్సరాల క్రితం ఉన్నది, ఇప్పుడు ఉన్నది, రాకడ వరకు ఉండేది, మిగిలేది ఒకే ఒకటి, అదే Satya Vakyamu. ఈ Satya Vakyamu ద్వారా, అనాది సంకల్పము ద్వారా దేవుడు మనలను తన Satya Vakyamu ద్వారా కని ఉన్నాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో చెప్పబడింది. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, Satya Vakyamuను సరిగ్గా ఉపదేశించువానిగాను నిన్ను నీవు దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుమని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. అందుకే పౌలు అంటున్నాడు తిమోతితోటి, నీ కన్నీళ్లను తలుసుకొని సంపూర్ణ ఆనందము కలగాలంట. సహోదరులారా, నన్ను బాధ పెట్టే, హింస పెట్టేటువంటి సహోదరులారా, నేను కన్నీళ్లు కారిస్తే మీకు వచ్చేది ఏం లేదు. నా కన్నీళ్ళ ద్వారా మీకు ఆనందము కలగదు. తిమోతి కన్నీళ్ళ ద్వారా పౌలుకు ఆనందం ఎందుకు కలిగిందంటే తిమోతి సువార్త నిమిత్తము కన్నీళ్లు కార్చాడు.
నేను కన్నీళ్లు కారిస్తే అది సువార్త నిమిత్తమే కార్చాలి. సువార్త నిమిత్తమే నేను హింస పొందుతున్నా, శ్రమ పొందుతున్నా, ఇప్పటికీ నన్ను బాధ పెడతా ఉన్నారు. ఎంతకాలం బాధ పెడతారో తెలియదు, కానీ ఒక దినమున ప్రభువు చూసుకుంటాడనేటువంటి విషయం నాకు తెలుసు. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.